నమస్తే నాన్న అందరికీ. రోజు తెల్లారు లేసరికి ఏదో ఒక న్యూస్ మన కళ్ళ ముందు అవపడుతుంది. నిన్న కిషన్ బాగులో ఒక అతను ఆల్రెడీ పెళ్ళి అయింది, మళ్ళీ పెళ్లి చేసుకుండట. అరే అన్న, పెళ్లి చేసుకున్నాడు సప్పుడేక వేరే కాపురం ఇద్దరికి చెరొక ఇల్లు పెట్టకపోయినావు రా. వెనకడే చెప్పారు కదా పెద్ద ఇల్లు చిన్న ఇల్లు అని, అట్లా పెట్టకపోయినావు. అన్న ఏం చేసిండు, ఈ మళ్ళీ చేసుకున్న భార్యను తీసుకొచ్చి కూడా ఒకే ఇంట్లో తల్లి దగ్గర పెట్టిండు. సో నా భర్త నా భర్త అని ఉంటాయి కదా, ఇవి పగలు ఉంటాయి కదా, నాకు సొంతం నాకు సొంతం అని చెప్పేసి అని మీకు అర్థమైంది అనుకుంటా. సో గొడవ బాగా అయ్యిందట. అత్త పోయిందట మధ్యలోకి, వద్దు నువ్వు మీరు కొట్టుకోకండి అని అత్త పోతే ఇద్దరు కోడలు కలిసి అత్తను నూకుతా అత్త పోయి రాయికి గుద్దుకొని చచ్చిపోయింది. నిన్న జరిగింది. ఒక్క భార్యను సాదుడే కష్టమవుతుందంటే ఇంక ఇద్దరు భార్యలు అంటే ఇక నువ్వు గొప్పడువేరా అయ్యా. కానీ ఒక్కటి నిజంగా మీకు బుద్ధుల్లోరా, ఇంట్లో ఒక్క భార్య కాక ఇంక ఇద్దరు భార్యలు కాక ఇంకా మీకు బయట ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ కూడా పెట్టుకుంటారు. గివ్వే అంటారు తలతిక్క శాస్త్రాలని. మంచిగా కట్టుకున్న భార్యతోటి మంచిగా హ్యాపీగా జీవితాన్ని సాగించుకొని ఎందుకు ఇవి లేని అనర్థాలు.